Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి కోర్టు పర్యటనకి ఖర్చు అక్షరాల 8 లక్షలు ఒక గంటకి. ఎస్, మీరు వింటున్నది నిజమే, ఒక గంటకి 8 లక్షలు. 2020 జనవరి 10వ తేదీన చివరిసారిగా కోర్టుకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కోర్టుకి చెప్పినటువంటిది ఏంటంటే, అయ్యా ప్రజల సొమ్ము దాదాపుగా 70 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది నేను వచ్చేసరికి, అందువల్ల నాకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి అంటే కోర్టు వారు చాలా గౌరవప్రదంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. తర్వాత మళ్ళీ కోర్టుకు రావాల్సిందే జయలలిత లేదంటే లాలూ ప్రసాద్ యాదవ్ ఇతరత్ర ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కోర్టుకు హాజరవ్వలేదా ముఖ్యమంత్రులుగా ఉండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ప్రత్యేకత ఉందా అని చెప్పి కోర్టు అప్పట్లోనే ఒకసారి పిలిస్తే అప్పుడు కూడా శుక్రవారం రోజున బటన్ నొక్కేటువంటి కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి వాటిని తప్పించుకొని బటన్ నొక్కుతూ కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, అధికారం పోయింది, ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా మాత్రమే మిగిలిపోయారు ప్రస్తుతానికి. ఇక వేరే పని ఇతర కార్యక్రమాలు పెద్దగా ఏం కనిపించట్లేదు. ఎప్పుడు చూసినా యలహంక ప్యాలెస్ బెంగళూరులోనే ఉంటున్నారు. దీంతో ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రోగ్రాం. సరే, కోర్టు వారు రమ్మన్నారు కదా, ఆల్రెడీ మొన్న కోర్టు ధిక్కరణ కూడా అయింది, ఫోన్ నెంబర్ రాంగ్ ఇవ్వడంతో వెళ్లాల్సింది అని చెప్పి వాళ్ళ కోర్టుకు వెళ్తుంటే ఈరోజు ఖర్చు 8 లక్షల రూపాయల గంటకి. తాడేపల్లి నుంచి ప్రత్యేక జెట్ విమానంలో గంటకి దాదాపుగా $4,750 US డాలర్లు ఛార్జ్ చేసేటువంటి చార్టర్డ్ ఫ్లైట్లో మొదలుపెట్టి బేగంపేటలో స్పెషల్గా అక్కడ దిగి అక్కడి నుంచి కోర్టుకి, కోర్టు నుంచి మళ్ళీ బేగంపేటకి, బేగంపేట టు బెంగళూరు యలహంక మన కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అక్కడ దాకా వెళ్ళి సేద తీరుతారు. ఈ వారం మొత్తం ఆంధ్రప్రదేశ్లో పర్యటన, అటు నుంచి తెలంగాణకి ఒకసారి హాయ్ చెప్పేటువంటి కార్యక్రమం పూర్తయింది అని చెప్పి వినబడుతున్నటువంటి అంశం. సో 8 లక్షల రూపాయలు గంటకి ఖర్చు పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. అయితే ఇక్కడ క్వశ్చన్ వచ్చేది బేసిక్గా ఏంటంటే, మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి 70 లక్షలు రావడానికే ఖర్చు అవుతోంది అని చెప్పన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తర్వాత కోర్టులో నాకు మాజీ ముఖ్యమంత్రిగా Z+ category భద్రత ఉండాలి, మూడంచెల భద్రత ఇవన్నీ ఏర్పాటు చేయాలి, రోప్ పార్టీలు ఉండాలి, ఇవన్నీ చెప్పారు. సో ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా అనేది లేదు, మాజీ ముఖ్యమంత్రి టైటిల్ ఎలాగో ఉంది, పులివెందుల ఎమ్మెల్యేగా ఆయనకు ఉండేటువంటి ఒక ఇద్దరు లేదంటే నలుగురు గన్మెన్లు వాళ్ళకి ఆయనకు ఉంటారు. ఇది కాకుండా ఇప్పుడు ఇచ్చేటువంటి Z+ category security plus ఆయనకి కాన్వాయ్లో అంబులెన్సు, జామరు ప్లస్ ఉండేటువంటి వాహనాలు ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో విచారణకి ప్రజల సొమ్ము ఎంత ఖర్చు అవుతోంది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నం అవుతోంది. సో ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. హోంశాఖ హోంమంత్రి వంగలపూడి అనిత గారు దీనికైతే సమాధానం చెప్పి తీరాలి అని అంటున్నారు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.